ఇప్పుడే ప్రోమో టూ చూసారు కదా, ఎంతమందికి ఈ క్వశ్చన్లు ఇంకా మైండ్లో తిరుగుతూ ఉన్నాయి? ఏంటి నిజంగా కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడా ఏంటి? నేననలేదు ఇది, శ్రీజ అన్న మాట. మీరు ఎవరైతే unfair unfair Sreeja unfair button like మళ్ళీ రావాలి రీ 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 ఎంట్రీ అని చెప్పేసి అన్నారో అదే శ్రీజ అన్న మాట ఇది, అమ్మాయిల పిచ్చోడివా. అండ్ సెకండ్ థింగ్, ఎందుకు నామినేట్ చేయలేదు తనుజాని, సేఫ్ ఆడుతూ ఉన్నావా? నేను ఇక్కడ త్రీ ఫోర్ క్వశ్చన్స్ అడుగుతా ఏంటి మిమ్మల్ని కూడా. సో రివ్యూ మొత్తం అయిపోయేంత వరకు రెండు ట్విస్టులు ఉంటాయి, ఆ ట్విస్టులు ఏందో కనుక్కొని కింద కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఫ్లోరా గారు నామినేషన్ చూపిస్తారు, శ్రీజ నామినేషన్ చూపిస్తారు. మార్నింగ్ ప్రోమోలో మీకు ఆల్రెడీ ప్రియా అండ్ మనీష్ది చూపించేశారు, నేను వీడియో చేసేసా. అండ్ ఇప్పుడు ఈ అనాలిసిస్ ఏంటంటే ఫ్లోరా గారి పాయింట్, ఫేక్ లవ్ స్టోరీ అల్లుతా ఉన్నావు, ఫస్ట్ ఏమో కళ్యాణ్ వర్కౌట్ అవ్వకపోతే డిమోన్ పవన్ అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు ఆయిషా వెళ్ళిపోతూ ఉంటే నవ్వుతూ ఉన్నావు, తనుజ ఏడుస్తూ ఉంటే కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నావు అని చెప్పేసి రీతు మీద వేసిన క్వశ్చన్స్ ఫ్లోరా గారు రైట్ అంటారా రాంగ్ అంటారా, దీని గురించి మాట్లాడుకుందాం. అండ్ కళ్యాణ్ది నిజంగా అమ్మాయిల పిచ్చోడా, శ్రీజ అన్నట్టు ఎందుకు నామినేట్ చేయలేదు, సేఫ్ ఆడుతూ ఉన్నావా, మరి అట్లా అన్నప్పుడు ఎందుకు చేయలేదు అని చెప్పేసి అడిగిన పాయింట్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడ ఇంకోటి సుమన్ శెట్టి ప్రభంజనం అని చెప్పేసి సంజన మీద ఓ ఫైర్ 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 అని చెప్పేసి ఓ అరుస్తూ ఉన్నాడు అన్న. సో అది ఎంతవరకు నిజము, ఎంతవరకు కరెక్ట్ కాదు, ఎంతవరకు ఫైర్ అది వర్కౌట్ అవుతుంది అనేది మాట్లాడుకుందాం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి promo two analysis, promo two facts, promo two కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే మనం సంజన గారి మ్యాటర్ మాట్లాడుకుందాం, సుమన్ శెట్టి అన్న ప్రభంజనం గురించి. ఇది ఏంటి అంటే సుమన్ శెట్టి అన్న తు సుమన్ శెట్టి అన్న కెప్టెన్ వ్యాక్, తుమన్ సుమన్ శెట్టి అన్న లైక్ ఏదో ఆర్టిస్ట్ అది సంథింగ్ అది గొడవలు జరిగిన దానికి సుమన్ శెట్టి అన్న చేస్తా ఉన్న నామినేషన్స్కి సంజన గారు ఆన్సర్ ఇవ్వలేకపోతా ఉన్నారు. అది నిజమే. ఎందుకు అంటే సుమన్ శెట్టి అన్న కెప్టెన్స్లో ఉన్నప్పుడు సం సంజన గారు కొంచెం ఆ మాటలు జారడం అది నచ్చలేదు, చాలా పర్సనల్గా తీసుకున్నారు సుమన్ అన్న. ఇన్ని రోజులు సుమన్ అన్న లైక్ ఫైర్ నామినేషన్ చేశారు, కానీ అదొక లెక్క, ఇప్పుడు మాట్లాడిన ఫైర్ చూపించిన ఇది ఇప్పుడు ఒక లెక్క. ఎందుకంటే వారాలు అయిపోతూ ఉన్నాయి, వీకెండ్స్ అయిపోతూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, ఇది ఇంక అర్థం కాక సుమనన్న ఫైట్ చూపిస్తూ ఉన్నాడు. మొత్తానికి సుమనన్న ప్రభంజనం అయితే చూస్తారు, చాలా వర్కౌట్ అయితే. దీనికంటే కొంచెం ఇంకా బెటర్ అంటే ఫ్లోరా గారు నామినేషన్. ఫ్లోరా గారు చెప్పింది రీతు చేస్తూ ఉన్నదానికి ఎంతమంది నిజం అని చెప్పేసి ఒప్పుకున్నారు. కింద కామెంట్ చేయండి, బద్దలు కొట్టండి కామెంట్స్. సో ఇక్కడ రీతు ఫస్ట్ నిజంగా కళ్యాణ్కి ట్రై చేసిందా, కళ్యాణ్కి వర్కౌట్ అవ్వలేదు, నిజంగా డిమోన్ పవన్ దగ్గరికి వెళ్ళిందంటే ఎస్. ఫస్ట్ అయితే కళ్యాణ్ దగ్గర నువ్వు నవ్వితే బాగుంటావు, నువ్వు మాట్లాడితే క్యూట్గా ఉంటుంది, నువ్వు నడిస్తే నాకు చాలా ఫీలింగ్స్ వస్తే అనే టైప్లో, అరే నా బాగుందా నాది ఇట్లా చెప్పడం బాగుందా అని చెప్పేసి ఫస్ట్లో ఫ్లెట్ చేసింది, నా ఫ్లెట్టింగ్ బాగుందా అని చెప్పేసి కూడా అడిగింది కళ్యాణ్ని, వీళ్ళని జెలస్ ఫీల్ అయ్యేలాగా వీళ్ళిద్దరి మధ్యలో చేసింది. సో అది నిజంగా ఫ్లోరా గారు పెట్టిన పాయింట్ నాకైతే నిజం అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. సో రీతు గారికి పెట్టిన ఫ్లోరా గారి పాయింట్ ఎంతమందికి జెన్యూన్ అనిపించింది? సో దానికి డిఫెండ్గా రీతు, నేను ఒకరు పోతూ ఉంటే ఏడవడం, ఒకరు పోతూ ఉంటే నవ్వడం, ఒకరు పోతూ ఉంటే అని చెప్పేసి నాకు రాదు అని చెప్పేసి అంటా ఉంటే, ఎస్ మీరు చేసింది నిజంగా వాళ్ళు పోయేటప్పుడు మీరు నవ్వుతూ ఉన్నారు అంటే మీకు మీ రిలేషన్ ఒక లెక్క, పక్కన వాళ్ళది ఒక లెక్క, మీకు ఫేక్ లవ్ స్టోరీ పెట్టుకోవడానికి స్క్రీన్ ప్రజెన్స్ కోసమే మీరు వాడుతూ ఉన్నారు అనగానే కళ్యాణ్, డీమన్ పవన్ ఇద్దరు రెండు పవర్లు, రెండు పవన్లు షాకింగ్. సో ఎందుకంటే వీళ్ళందరూ బయట చూసి వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ నమ్ముతారు ఇంకా వీళ్ళు ఏం చెప్పినా. సో that's why flora గారు చేసిన నామినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్లోరా గారు చేసింది రీతుని, అండ్ ఫ్లోరా గారు కత్తిచ్చింది సుమన్ అన్నకి. సో రెండు నామినేషన్లు అయిపోతాయి. దీని తర్వాత అసలైన ఫైర్, మీరు కోరుకున్న ఫైర్, దమ్ము శ్రీజ. దమ్ము శ్రీజ అన్ఫేర్ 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 రావాలి రావాలి రావాలన్నారు. చూసారు కదా, దమ్ము శ్రీజ ఎంటర్ అయిపోయింది. దమ్ము శ్రీజ పెట్టిన పాయింట్స్ ఏదైతే తన ఫ్రెండు అనుకొని లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు కన్నీళ్లు పెట్టుకున్న కళ్యాణ్, కన్నీళ్లు పెట్టుకున్న కళ్యాణ్కి కత్తి పొడిచి మరీ కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడివా అని చెప్పేసి డైరెక్ట్ ముఖం మీద అడిగింది. మరి ఎందుకు నామినేట్ చేయలేదు తనుజాని, సేఫ్ అయిపోదాం అనుకున్నావా అంటే దానికి డిఫెండెడ్గా నాకు పెట్టిన పాయింట్సే పెట్టి ఏదో ఒక దాగి అయిపోయిన కంటెంట్ని అయిపోయిన పాయింట్స్ని మళ్ళీ పుష్ I mean ఒక క్యాట్ లాగా నక్కి నక్కి మళ్ళీ చెప్పడం నాకు రాదు అని చెప్పేసి డిఫెండ్ చేస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు నేను ఇక్కడ క్వశ్చన్ అడుగుతా, ఇదే పని ఇమాన్యుయల్ చేసినాడు ఒకప్పుడు, అంటే కళ్యాణ్కి ఒక నామినేట్ పవర్ ఇచ్చి తనుజాని ఎందుకు చేయలేదు నువ్వు అని చెప్పేసి ఇమాన్యుయల్ని అడిగినప్పుడు మీరు అందరూ ఇమాన్యుయల్ సేఫ్గా ఆడుతూ ఉన్నాడు, ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు, తన నిజస్వరూపం బయటపడింది, తన నిజస్వరూపం బయటపడింది అని చెప్పేసి అందరూ ఓ కామెంట్లు పెడతా ఉన్నారు, ఇమాన్యుయల్ ఫేక్, ఇమాన్యుయల్ సేఫ్ అని చెప్పేసి. సో మరి అదే అదే క్వశ్చన్ ఇప్పుడు మీరందరూ కోరుకుంటా ఉన్నా, మీరందరూ ఎంతగానో రీఎంట్రీ రీఎంట్రీ అంటా ఉన్నా శ్రీజ దమ్ము కళ్యాణ్ అడిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటా ఉన్నారు ఇప్పుడు? అంటే శ్రీజ కూడా సేఫ్ ఆడుతా ఉన్నట్టేనా, శ్రీజ కూడా ఫేక్ అంటారా, శ్రీజ కూడా పాయింట్ తీయకూడదు అంటారా? సో నాకు ఇక్కడ ఒక ఆన్సర్ కావాలి. ఇమాన్యుయల్ చేస్తే సేఫ్ ఫేక్ అన్నారు, మరి అదే పాయింట్స్ ఇప్పుడు శ్రీజ తీసుకొని వచ్చి చెప్పింది, ఇప్పుడు శ్రీజ ఫేక్ అంటారా, ఇమాన్యుయల్ ఫేక్ అంటారా, లేకపోతే ఇద్దరు ఫేక్ అంటారా, లేకపోతే ఇమాన్యుయల్ శ్రీజ ఇద్దరు రైట్ అంటారా? సో మీరు నాకు కింద కామెంట్లో చెప్పాలి ఏంటి రైట్ ఏంటి రాంగ్ అని చెప్పేసి. సో ఇక్కడ ఇద్దరు చెప్తా ఉన్నారంటే నిజంగా కళ్యాణ్ అది ఏదైతే కంటెంట్ ఉందో అది ప్రొజెక్ట్ అవ్వడం సేమ్ నిజంగానే ఏదో అమ్మాయిలతో కంటెంట్ కొంచెం బ్యాడ్గానే వస్తూ ఉంది. సో అది ఫీల్ అవుతూ ఉన్నారు చాలామంది. సో అందుకోసం ఫ్రెండ్ అయిన శ్రీజనే తనకు కత్తి పొడిచి కానీ ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలా, ఎంత కత్తి పొడిచి ఎన్ని క్వశ్చన్లు చేసినా తను తన మంచికే చేసిందని లాస్ట్లో హగ్గిచ్చి నవ్వి మరీ చెప్పిపోతుందంట హింట్, నేను నీ మంచికే చేసా చూసుకో, రాంగ్ ట్రాక్ వెళ్తా ఉంది, ఇలా అయితే నువ్వు విన్ అవ్వలేవు అని చెప్పేసి శ్రీజ కళ్యాణ్కి చాలా మంచి పాయింట్ చెప్పి వెళ్తాదంటే తను కూడా నవ్వు చేసి మరీ అగ్రీ చేస్తాడంట శ్రీజ నామినేషన్స్. సో ఇక్కడ demon I mean Kalyan Pawan చేసింది నిజంగా అక్కడ సేఫ్ గేమ్ ఆడింది ఇమాన్యుయల్ కాదు, సేఫ్ గేమ్ ఆడింది శ్రీజ కాదు. సేఫ్ గేమ్ లాగా లైక్ తప్పించుకునేద్దాం, తనుజాతో ఉన్న క్లోజ్నెస్ మళ్ళీ పాడైపోతుంది, తనుజా దగ్గర ఉన్న ఫ్రెండ్షిప్ మళ్ళీ వేరేలా అయిపోతుంది, సో మనం ఇక్కడ నామినేషన్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అప్పటికప్పుడు డిసిషన్ చేంజ్ చేసుకునేది కళ్యాణే. అది శ్రీజ ఎక్స్పోజ్ చేస్తుంది ఈరోజు ఎపిసోడ్లో. సో నేను ఓవరాల్గా చెప్పేది ఒకటే గాయస్, మీరు కళ్యాణ్ మీద ప్రేమ ఉండొచ్చు, ఇమాన్యుయల్ మీద ప్రేమ ఉండొచ్చు, శ్రీజ మీద అంతులేని అభిమానం ఉండొచ్చు. ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే మీరు అన్ఫేర్ అన్ఫేర్ అంటా ఉన్న శ్రీజానే రీఎంట్రీ వచ్చి మరీ చెప్పిందంటే ఇంకా మీరు నమ్ముతారా నమ్మరా అని అది మీ ఊహకే వదిలేస్తా ఉన్నా. సో మీరేమనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. అసలు ఇప్పటి వరకు నలుగురి నలుగురి నామినేషన్ చూపించారు, ప్రియా, మర్యాద మనీష్, శ్రీజ అండ్ మన ఫ్లోరా గారు. ఎవరి నామినేషన్స్కి ఫైర్ ఎక్కువ ఉందని కనిపిస్తూ ఉంది, ఎవరి నామినేషన్ మీరు ఎక్కువ హ్యాపీనెస్ పొందుతూ ఉన్నారు, ఆ కంటెంట్ వచ్చింది రాబాయ్ అని ఫీల్ అవుతూ ఉన్నారు, కింద కామెంట్ చేయండి. ఇంకా ఇద్దరు ఉన్నాయి, షష్ఠి వర్మ అసలైన భరణి బంధం అనే ఒక కంటెస్టెంట్లు ఇద్దరివి ఉన్నాయి, ఆ ఇద్దరు థర్డ్ ప్రోమోలో వస్తాయి, అంతవరకు వెయిట్ చేయండి, దాని గురించి కూడా రివ్యూ చేద్దాం. నాకైతే ఇప్పటివరకు నలుగురిలో నామినేషన్ చేసిన దాంట్లో ముగ్గురు చాలా మంచిగా అనిపించాయి, ఫ్లోరా గారిది, దమ్ము శ్రీజాది అండ్ మర్యాద మనీష్ది అయితే ఇంకా హైలైట్. అసలు మెయిన్ కంటెంట్ల మీదనే వేసేసాడు నామినేషన్, అసలు చాలా హైప్ వస్తుంది నాకు తెలిసి. మర్యాద మనీష్ది కూడా హైలైట్ అవుతుంది శ్రీజాతో పాటు. సో మీకు ఎవరిది నచ్చింది, మీకు ఎవరికి నామినేషన్ నచ్చింది, మీకు ఎవరి రీఎంట్రీ కావాలని కోరుకున్నారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ ప్రోమో త్రీలో మాట్లాడుకుందాం. సో అంతవరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని వెయిట్ చేయండి.